హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను పాలకోవా ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. పాలకోవా చాలా ఇష్టం కదండి, అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం, పెద్దవాళ్ళం కూడా తింటామనుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీగా, అంటే కొంచెం కష్టమైన పనే కానీ ఇష్టంగా చేయాలి కదా. చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టంగా తినటానికి అప్పుడప్పుడు ఇట్లాగా ఇలాంటి స్వీట్ కూడా మనం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్వీట్ షాప్ నుంచి మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి, దూద్ పేడ అని అట్లాగా. అదే టేస్ట్లో అంత కమ్మగా, అంతకన్నా ఎక్కువగానే మన ఇంట్లో మనం చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. నేనైతే ఈరోజు మా ఇంట్లో పాలకోవా చేశానండి. అంతకన్నా ముందుగా ఎవరైతే మీరు చూస్తున్నారో ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. హైప్ అని వస్తుందండి, హైప్ చేయండి. ముందుగా అయితే సంగం డైరీ పాలు తీసుకున్నానండి. ఏదైనా సరే క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. క్రీమ్ మిల్క్ అయితేనే పాలకోవా చేసుకోవడానికి మనకు బాగుంటుందన్నమాట. మిల్క్ మైడ్ తీసుకున్నాను, నెస్లీ వాళ్ళది మిల్క్ మైడ్ కూడా వేసుకోవాలండి. ఇది వచ్చేసి పాలపొడి. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో చిక్కటి పాలు దొరకాలంటే చాలా కష్టంగానే ఉంది సిటీలో ఉండే వాళ్ళకి. చిక్కటి పాలు ఉంటే చిక్కటి పాలతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ వెన్నదీని పాలు అంటారు కానీ దీంట్లో కూడా కొద్దిగా వస్తుందండి వెన్నపూస అంటే. ఇక మనకి ఇక్కడ దొరకవు కాబట్టి నేనైతే ఈ పాలే యూజ్ చేస్తున్నా. మామూలు పాలతో అయితే సరిగ్గా కుదరదండి. మామూలుగా ఇప్పుడు ఏమంటారు, వెన్న తీసిన పాలు ఉంటాయి కదా, అవైతే అసలు రాదు చేసుకోవడానికి సరిగ్గా. నేనైతే కొంచెం క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నానండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, బాగానే వస్తుంది. ఎప్పుడు మనం స్వీట్ షాప్లో తెచ్చుకు తెచ్చుకోకుండా మన ఇంట్లోనే మనం ఇలాగా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిలో అయితే నేను ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇదే పాలు స్టవ్ మీద పెట్టేసేసుకొని, నేనైతే సిమ్లోనే పెట్టానండి, హై హైలో అయితే పెట్టలేదు. ఎందుకంటే మాడిపోతాయేమో పాలు అన్నట్టుగా సన్న సెగ మీద బాగా దగ్గరకు అయ్యేదాకా కాచుకున్నాను. కొంతమంది ఏమంటున్నారంటే ఇత్తడి పళ్ళెం ఉంటే ఇత్తడి పళ్ళెంలో పోసేసుకొని తిప్పుకుంటూ దగ్గరకు అయ్యేదాకా కాచుకోవాలి పాలు అని చెప్పి చూపిస్తున్నారు కదా. మరి నేనైతే మాత్రం స్టీల్ గిన్నెలోనే చేస్తున్నా. స్టీల్ గిన్నెలోనే పొంగిపోకుండా పైకి మీగడంతా పోకుండా సిమ్లో పెట్టుకొని మెల్లిగా కాస్తున్నానండి. దగ్గర దగ్గర నాకైతే ఒక గంటన్నర రెండు గంటలు టైం పట్టిందండి ఇవన్నీ కూడా సన్నగా మరిగి స్వీట్ అంతా రెడీ అయ్యేటప్పటికి.
చాలా టైం పట్టింది. అడుగంటకుండా అడుగున మాడకుండా మధ్య మధ్యలో పాలన్నీ కూడా కలుపుకుంటూ ఉండాలి. చూసారుగా సెగ అయితే ఎట్లా పెట్టానో, చాలా సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసి సన్న సెగ మీదే కాచాను అనమాట పాలన్నీ కూడా. లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంతవరకు కూడా మరగపెట్టుకోవాలి. బాగా మీగడ కట్టి దగ్గరకు అవ్వాలండి. కలర్ కూడా చేంజ్ అవుతాయి పాలు దగ్గరకు అయ్యేంతవరకు. చూసారుగా ఎలా వస్తుందో. ఈ మీగడంతా కూడా పొంగిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి చేసుకుంటూ ఉండాలి. ఇదంతా కొంచెం టైం పడుతుంది కానీ మనం తినేటప్పుడు ఆ కష్టం అంతా కూడా మర్చిపోతామండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మనకి ఊర్లో అనుకోండి గేదెల పాలు దొరుకుతాయి కాబట్టి డైరెక్ట్ వెళ్ళి పిండించుకొని చిక్కటి పాలతో చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇక్కడ దొరకవు కాబట్టి ఇంకా ఈ క్రీమ్ మిల్క్తోనే అడ్జస్ట్ అయిపోతున్నా. మనకున్న దాంట్లోనే బెటర్గా చేసుకునేటట్లుగా ఉండాలి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, బాగానే వస్తుంది, పర్వాలేదు. కానీ అడుగు మాత్రం మాడిపోకుండా పాలు తిప్పుకుంటూ ఉండాలి. చూసారుగా కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. మూడు వంతులు మరిగిపోయినాక ఒక్క వంతు పాలు ఉన్నప్పుడు అప్పుడు నేను మిల్క్ మేడ్ని వేస్తున్నానండి. ఇది ఎందుకు అంటే పాలకోవా అనేది చిక్కగా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనకు అచ్చంగా చిక్కటి పాలు కాదు కాబట్టి నేను మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. ఒక డబ్బా అంతా వేసేసాను. ఇవంతా కూడా ఇంకా దగ్గరకు అవుతూ ఉండాలి పాలన్నీ కూడా. దానిలోనే పాల పొడి కూడా వేసానండి. ఒక రెండు గ్లాసులు పాల పౌడర్ని కూడా వేసుకున్నాను. ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేంతవరకు కూడా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అడుగు మాత్రం మాడకూడదు. చాలా టైం పట్టిందండి, చాలా టైం పట్టింది. అయినా సరే ఓపిక తిప్పుతూ అలాగే నిలబడ్డా. కాళ్ళు అయితే గుంజుకుపోతున్నాయి, అయినా సరే మొదలుపెట్టిన తర్వాత చేయాలి కాబట్టి ఇక అది అది ఆ స్వీట్ అనేది పాడవకుండా చేసుకోవాలి ఏదైనా కూడా. అందుకని చేస్తూ ఉన్నా. చక్కెరని వేసానండి ఇప్పుడు, ఎందుకంటే మిల్క్ మేడ్ స్వీట్గా ఉంటుంది, పాల పొడి కూడా స్వీట్గా ఉంటుంది. చక్కెర అయితే మాత్రం చూసుకొని వేసుకోవాలి మనకి స్వీట్కి తగినట్లుగా. ఇదంతా కూడా దగ్గరకు అయిపోవాలి బాగా. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి, అలా తిప్పుతూనే ఉండాలి కంటిన్యూస్గా. అడుగు మాత్రం మాడకూడదు. మీ దగ్గర ఇత్తడి పళ్ళెం ఉంటే ఇత్తడి పళ్ళెంలో వేసుకొని ట్రై చేయండి. నా దగ్గర ఉంది కానీ నేను మర్చిపోయాను. ఈసారి ఎప్పుడన్నా చేసినప్పుడు ఇత్తడి పళ్ళెంలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే స్టీల్ గిన్నె పెట్టాను కాబట్టి ఆ స్టీల్ గిన్నెలోనే అడుగంటకుండా తిప్పుతూ ఉన్నానండి దగ్గరకు అయ్యేదాకా.
ఆపకుండా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. అలాగా దగ్గర పడుతూ ఉంది. దీనిలోనే నేను ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేస్తున్నానండి. ముందు ఏం వేసాను, పాలు, మిల్క్ మేడ్, పాల పొడి, చక్కెర, నెయ్యి ఇవన్నీ వేస్తే ఆ స్వీట్ మనం తింటున్నప్పుడు పాలకోవా అనేది కమ్మగా ఉంటుందండి. కొంచెం కొంచెం అలాగా కొరుక్కుంటూ తింటూ ఉంటే మాత్రం నాలుగుకి ఎంత రుచిగా ఉంటుందో. కాకపోతే కొంచెం కష్టమైన పనే, ఇష్టంగా చేసామనుకోండి తృప్తిగా తినగలుగుతామన్నమాట. ఈ స్వీట్ అంతా అయిపోయిన తర్వాత నేను ఈవినింగ్ టైంలో మా వారికి మా బాబుకి పెడితే చాలా బాగుందని చెప్పి అన్నారండి. చూసారుగా, ఇలా అయితే దగ్గరకు అయిపోవాలి. మొత్తం కూడా అయిపోయిందండి. ఇది కొంచెం
సేపు ఆరాలన్నమాట. ఆరాలనేసి నేను మొత్తం దగ్గరకు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసానండి. ఒకసారి అంతా కలుపుకొని చల్లగా అయ్యేంతవరకు అలాగా వదిలేసేయండి. చల్లగా అయిన తర్వాత దాన్ని గట్టిగా ఇట్లాగా మనం చేత్తోనే, నేనైతే చేత్తోనే ఇట్లా పిసికేసి ఉండలు ఏమన్నా ఉన్నాయేమో ఏమీ లేకుండా బిళ్ళల్లాగా చుట్టేసానండి. చాలా స్మూత్గా వచ్చింది చుట్టడానికి కూడా, బిళ్ళలు బిళ్ళలు చేసుకోవటానికి కూడా ముద్ద అనేది. నెయ్యి నెయ్యి వేయటం వల్ల ఏంటంటే ఇంకా కమ్మదనం ఉంటుందండి. ఇదిగో చూసారుగా, స్మూత్గా ఇట్లాగా రౌండ్గా ఆరిపోయిన తర్వాత మొత్తం ఆ ముద్ద అనేది కలిపేసుకొని చిన్న చిన్న బి బిళ్ళల్లాగా చేసేస్తున్నా. పాలకోవా అయితే రెడీ అయిపోయిందండి. మనం చేసే పని పాడవకుండా చాలా జాగ్రత్తగా చేసామనుకోండి, వేస్ట్ అనేది కాకుండా ఉంటుందన్నమాట. ఏదైనా పని కుదిరితేనే చేసుకోవాలి, లేకపోతే లేదు. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటా కాబట్టి కొంచెం కష్టమైన ఇష్టంగా చేస్తున్నాను అనమాట. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలా చేసి పెట్టుకోండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు చేసి డబ్బాలో పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఏమన్నా తినాలి అంటే ఇవి రెండు వేసేసి ఇచ్చారనుకోండి గిన్నెలో, చక్కగా తింటారనమాట. మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు కూడా, మమ్మీ స్వీట్ ఇవ్వవా అనేసి, పాలకోవా పెట్టు అని అడుగుతారు. అంత కమ్మగా ఉన్నాయండి ఇవైతే.
సేమ్ ఇదే పద్ధతిలో మీరు చేసుకోండి.
ఈ పద్ధతి మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ప్రతిరోజు నేను అడుగుతూనే ఉంటాను. ఇవన్నీ కూడా కొంచెం ఆరిన తర్వాత ఇలాగా ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోండి, గాలిపోకుండా ఉండే బాక్స్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కాకపోతే పాలతో చేసిన స్వీట్ కదండి, బయట ఉంటే మళ్ళీ కొంచెం స్మెల్ వస్తుందేమో అని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా తినాలి అంటే మాత్రం ఒకటో రెండో తీసుకొని తింటూ ఉంటామన్నమాట. అలాగా నేను ఒక లీటర్ పాలు చేశాను కదండి, లీటర్ పాలకి అంటే మిల్క్ మైడ్ వేశాను, పాల పొడి వేశాను, అన్నీ వేయటం వల్ల ఇన్ని బిళ్ళలు అయినాయండి పాలకోవా.
దగ్గర దగ్గర నేను అనుకుంటా మామూలుగా ఒక కేజీ వరకు వచ్చుంటాయేమో అనుకున్నాను. మనం స్వీట్ షాప్లో తెచ్చుకునే కన్నా మన ఇంట్లో చేసుకుంటే బెటర్ కదండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. ఒక వారం పది రోజులు తిన్నట్టు ఉంటుంది కదా ఇలా చేసి పెట్టుకుంటే. సూపర్ టేస్ట్తో కుదిరినాయి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం ఇంకా గ్రో అవ్వటానికి, నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవ్వటానికి కూడా సహాయపడతారు. లైక్ అయితే చేయండి. ఓకే అండి, మరి ఉంటాను. మీ సౌజన్య. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఏదైనా చేసి చూపిస్తా. Bye friends.